సర్పంచ్ ఎన్నికలలో ఆలేరు ఎమ్మెల్యే ప్రజలను బెదిరించి ఓట్లు వేయించుకున్నారని మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి ఆరోపించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శనివారం రోజున స్థానిక దొంతూరి సోమరెడ్డి గార్డెన్లో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య ఆధ్వర్యంలో పట్టణ బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి పాల్గొని మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే మాట్లాడతాడని, ప్రజల పక్షాన మాట్లాడే ఏకైక పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీని తెలిపారు. ఆలేరు ఎమ్మెల్యే సర్పంచ్ ఎలక్షన్లలో ప్రచారానికి వెళ్లి ఓటర్లను భయభ్రాంతులకు గురిచేసి ఓట్లు వేయించుకున్నారని, అయినా నలభై ఎనిమిది శాతం విజయం సాధించినమంటే బీఆర్ఎస్ కార్యకర్తల పట్టుదల, సంకల్పం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బొట్ల పరమేశ్వర్, పీఏసీఎస్ మాజీ వైస్ చైర్మన్ చింతకింది చందకల మురహరి, మాజీ జిల్లా గ్రంథాలయ డైరెక్టర్ ఆడెపు బాలస్వామి, మాజీ మార్కెట్ వైస్ చైర్మన్ పోరెడ్డి రంగయ్య మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు నోరు తెరిస్తే అబద్ధాలు ఆడతారని, నోరు తెరిస్తే మోసపు మాటలే చెప్తారని, అదరగొట్టే విషయాలే మాట్లాడతారు తప్ప నిజాలు మాట్లాడరని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా తెలుసు. ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు నోరు మెదక మెదపకపోవచ్చు, కానీ ప్రతిపక్ష పార్టీగా ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిలదీస్తూనే ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తూనే ఉన్నారు. భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా ప్రభుత్వం చేస్తున్న మోసాలను ఎండగడుతూ ప్రజల పక్షాన మాట్లాడే పార్టీ ఏకైక పార్టీ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ. అట్లాగే మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో దుర్మార్గంగా మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు బెలు, ఈవెన్ ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కూడా, ఆలేరు ఎమ్మెల్యే గారు కూడా గ్రామాలలో ప్రచారానికి వెళ్ళినప్పుడు వారు బాహాటంగానే బెదిరించినారు ఓటర్లను. నా నేను మద్దతు తెలిపిన అభ్యర్థిని కాక ఇంకొక అభ్యర్థిని గెలిపిస్తే ఆ ఊరు అభివృద్ధిని నేను పట్టించుకోను, ఆ గెలిచిన అభ్యర్థిని నా గడప తొక్కనీయను, నా ఇంటికి రాడు, నేను ఆ ఊరు అభివృద్ధి చేయను, నేను చెప్పిన అభ్యర్థి గెలిస్తే ఆ ఊరు దత్తత తీసుకుంటా అభివృద్ధి చేస్తా, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వను, కొత్త పెన్షన్లు ఇవ్వను, కొత్త రేషన్ కార్డులు ఇవ్వను అని చెప్పి బెదిరించి ఓట్లు వేయించుకున్నారు ఆలేరు ఎమ్మెల్యే గారు గ్రామాలలో. ఎన్ని బెదిరింపులకు గురి చేసినా ఈరోజు మేము నలభై ఐదు శాతం రిజల్ట్ సాధించిన ఆలేరు నియోజకవర్గంలో అంటే అది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పట్టుదల, సంకల్పం, ఈ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు ఎదురొడ్డి పోరాటం చేసినారు కాబట్టి ఈరోజు మేము నలభై ఎనిమిది శాతం స్థానాల్ని ఈ కాన్స్టిట్యున్సీలో గెలుచుకోగలిగినామంటే అది పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ఈ విజయాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మేము అంకితం చేస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేను, నీ బెదిరింపులకు టీఆర్ఎస్ పార్టీ లొంగలేదు, బాజాప్తా నీకు ఎదురొడ్డి పోరాటం చేసింది కాబట్టే ఈరోజు మేము డెబ్బై ఎనిమిది స్థానాలు గెలుచుకున్నామనే మాట గుర్తు చేస్తూ ఉన్నాం.
భవిష్యత్తులో రేపు ఏ ఎన్నిక వచ్చినా, స్థానిక సంస్థలలో ఏ ఎన్నిక వచ్చినా మా కార్యాచరణ మేము సిద్ధం చేసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఎదురొడ్డి పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజలకు న్యాయం చేసే విధంగా మరి ధర్మంగా పోరాటం చేసి ఖచ్చితంగా ఏ ఎన్నిక వచ్చినా బీఆర్ఎస్ పార్టీ గెలిచి తీరుతుందనే మాట మేము రుజువు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఇప్పుడే చెప్తున్నాం, మీరు బెదిరింపులు కనుక కొనసాగిస్తే తప్పకుండా స్టేట్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుపోయి మీ మీద కూడా చర్యలు ఉండేట్టుగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, గెలిచిన అభ్యర్థిని గెలిచిన అభ్యర్థిని గెలుపొందలేదని చెప్పి మరి నిరూపించిన ఘనత కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుంది, ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి చెల్లుతుంది. వాసాలమర్రిలో గెలిచిన అభ్యర్థి యొక్క ఓటును ఓటును బయట వేయించి డబ్బలోంచి తీపిచ్చి బయట విడయిచ్చి అక్కడ కూడా కుట్ర చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేసేటట్టుగా మీరు ప్రయత్నం చేశారు. మీరు ఎన్ని కుట్రలు చేసినా ఏం చేసినా ప్రజలు కేసీఆర్ వైపు ఉన్నారు, ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారు. మొన్న జరిగిన ఎన్నిక సింబల్స్ లేదు, పార్టీ పరంగా జరిగిన ఎన్నిక కాదు. రేపు పార్టీ పరంగా జరిగే ఎన్నికలలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ విజయకేతనం ఎగరేస్తుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.